బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని గత 3 రోజులుగా అంటే 5, 6, 7 ఢిల్లీలో కార్యక్రమాలు నిర్వహించి అక్కడ బీజేపీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను కలవాలని అపాయింట్మెంటు నెల రోజుల కింద అడిగినా బీజేపీ ప్రభుత్వంచే ఒత్తిడితో రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కాబట్టి 42% రిజర్వేషన్లు సాధించుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది. బీసీలను మోసం చేసే పార్టీలే TRS party, BJP party. BJP party అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు 42% రిజర్వేషన్లకు ఒప్పుకొని ఇక్కడ తీర్మానం చేసి దాన్ని గవర్నర్కు పంపి గవర్నర్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపితే ఇంతవరకు కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దానిపైన నిర్ణయం తీసుకోలేదు, దానిపైన కూడా ఎలాంటి మాటలు కూడా మాట్లాడడం లేదు. ఆ ఒత్తిడి తీసుకురావడం కొరకే ఇక్కడ ఉన్న నాయకుల మొత్తము, అదేవిధంగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గం నుండి కూడా పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్య కార్యకర్తలు, బీసీ నాయకులు, బీసీ సంఘాలు అందరూ కూడా ఢిల్లీ చేరుకొని అక్కడ 6వ తారీఖు రోజు జంతర్ మంతర్ దగ్గర మహాధర్నా నిర్వహించి బీజేపీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని రావడానికి కొరకు ప్రయత్నం చేసిన విషయం అందరికీ కూడా తెలుసు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, 2019 లోపట 31 జనవరి 2019 లోపట కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా, అంటే 103 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కొరకు హడావుడిగా 10-15 రోజులలోనే 10% రిజర్వేషన్లు చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వానికి దక్కింది. మళ్ళీ ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఉన్న వాళ్లకు 10% కేవలం ఒక నెల లోపలనే తీసుకొని వచ్చిండ్రు. బీసీలకు 42% తీసుకొని రావాలి అని చెప్పేసి ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపినా ఎందుకు బీజేపీ ప్రభుత్వం చేయడం లేదు అని నేను బీజేపీ నాయకులకు సూటిగా అడుగుతా ఉన్నాను. అంటే ఈడబ్ల్యూఎస్ పైన ఉన్న ప్రేమ బడుగు బలహీన వర్గాల వాళ్ళ పైన లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా కేసీఆర్ గారు 65 GO number 65 of 2021 21వ సంవత్సరంలో 65 ద్వారా జీవో 65 ద్వారా ఈడబ్ల్యూఎస్కు 10% రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత కూడా కేసీఆర్ది.
కేసీఆర్ మొత్తం కూడా ఈడబ్ల్యూఎస్కు 10% ఇచ్చిండు. అదేవిధంగా 34% ఉన్న బీసీలను తీసుకొని వచ్చి 23% చేసిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఒక్క బీసీలను కూడా సీట్లు ఇవ్వలేదు, బీసీ నాయకత్వాన్ని ప్రోత్సహించలేదు. బీసీ కులగణన ప్రకారము 46% ఉన్న బీసీలకు ఏం స్థానం ఉంది అని చెప్పేసి కూడా ఈరోజు నేను బీజేపీకి టీఆర్ఎస్ వాళ్ళని అడుగుతా ఉన్నాను. మనం చూస్తూ ఉన్నాం, ఇంత పెద్ద ఎత్తున బీసీలు ఆశించే స్థాయిలో ఉన్నాం మేము. ఇప్పుడు మేము శాసించే స్థాయికి పోవాలని చెప్పేసి ఈ బీసీలందరూ పోరాడుతూ ఉంటే ఈ శాసించకూడదు, వీళ్ళు శాసిస్తే మా పరిస్థితి ఏంది అని చెప్పేసి కొంతమంది పైన ఉన్న వాళ్ళు 42% రిజర్వేషన్లు తీసుకొని రాకుండా అడ్డుపడతా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను నేను. కాబట్టి బీసీలను మోసం చేస్తున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ మరియు బీజేపీ పార్టీ. బీజేపీ వాళ్ళు ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత అక్కడ 8 మంది ఎంపీలు ఒక్కరు కూడా బీసీ రిజర్వేషన్ పైన మాట్లాడడం లేదు. అంటే వాళ్ళ చిత్తశుద్ధి ఎంత ఉందో అనేది ఒకసారి ప్రజలు గమనించాలి, ఆలోచన చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మేము. ఇంతమంది వేల మంది తెలంగాణ నుంచి మహబూబ్ నగర్ నియోజకవర్గం నుంచి 40-50 మంది, అదేవిధంగా మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా నుంచి కూడా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా యావరేజ్గా 40 మంది స్పెషల్ ట్రైన్లలో ఫ్లైట్లలో వెళ్ళేసి అక్కడ 6వ తారీఖు రోజు ధర్నా తీసుకొని వచ్చి దాదాపుగా 100 మంది ఎంపీలు ఇతర రాష్ట్రాల నుంచి ఎంపికైన వేరే వేరే పార్టీలకు సంబంధించిన ఇండియా కూటమి ఎంపీలు 100 మంది ఆ సమావేశానికి హాజరై, ఆ ధర్నాకు హాజరై వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఈ బీసీ నినాదాన్ని మేము కూడా ప్రోత్సహిస్తాము, ప్రతి రాష్ట్రంలో కూడా బీసీ నినాదం తీసుకురావడానికి కొరకు మేము కూడా మీటింగులు పెడతాము, మేము తెలంగాణ రాష్ట్రాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా కూడా మేము ముందరికి తీసుకుపోతామని చెప్పేసి కూడా తెలిపిన సందర్భం. ఇంత పెద్ద ఎత్తున బీసీ నినాదం జరుగుతూ ఉంటే ఎందుకు టీఆర్ఎస్ పార్టీ మాట్లాడడం లేదు అని చెప్పి అడుగుతూ ఉన్నాను. టీఆర్ఎస్ పార్టీ 34% నుంచి 23%కి తెచ్చిన బీసీ రిజర్వేషన్ తెచ్చిన ఘనత టీఆర్ఎస్ పార్టీది. టీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, ఆ పార్టీ సంస్థాగతంగా కూడా బలంగా లేదు. వచ్చే ఎన్నికల్లో మనం చూసినాం, ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా టీఆర్ఎస్కు రాలేదు. రాబోయే కాలంలో టీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు. అంతర్గతంగా చెల్లెలు అన్న విభేదాలు, ప్రజల్లో కూడా చులకన. కేటీఆర్ గారు ఇష్టం వచ్చినట్టు మతి భ్రమించి ఏదేదో మాట్లాడుతున్నాడు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ అనేది మునుముందు ఉండదు. ఇక బీజేపీ పార్టీ అంటేనే బీసీల వ్యతిరేక పార్టీ. ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతూ ఉంటే 56% ఉన్న బీసీలు 42% మాకు ఇవ్వండి అని చెప్తే వాళ్ళు ఏం మాట్లాడకపోతే వచ్చే ఎన్నికల్లో పట ఖచ్చితంగా బీసీలందరూ ఏకమై ఏ పార్టీ అయితే బీసీలకు మద్దతిస్తుందో ఆ పార్టీకి ప్రజలు పట్టం కట్టబోతా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో 42% బీసీలకు ఇస్తామన్నారో ఆ నినాదం పైననే కట్టుబడి ఉండి వచ్చే ఎన్నికల్లో పట స్థానిక సంస్థల లోపట ఇక్కడ కార్పొరేషన్లో కానివ్వండి, అక్కడ ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్లో కానివ్వండి, పార్టీ పరంగా ఒకవేళ బీజేపీ ప్రభుత్వము ఒప్పుకోకుండా దాన్ని అదేవిధంగా పెండింగ్లో పెడితే పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ 42% ఇచ్చి ఆ 42%ని బీసీలకు సీట్లు కేటాయించి బీసీలకు సముచిత స్థానం ఇచ్చి ముందరికి తీసుకుపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది బీసీలకు, అదేవిధంగా టీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ప్రజలకు మోసం చేస్తుంది బీసీలకు అని చెప్పి గమనించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. వచ్చే కాలం లోపట ఓన్లీ కేవలం కాంగ్రెస్ పార్టీ బీసీలకు సముచిత స్థానం ఇచ్చి రాజకీయంగా ఎదుగుదల కొరకు కాంగ్రెస్ పార్టీ తోడ్పడుతుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రెస్ మీట్కి వచ్చేసిన మా సీనియర్ నాయకులందరికీ మరియు విలేకరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 18 నెలల తర్వాత బీసీలకు రిజర్వేషన్ తేవాలని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ తోటి ఆ రోజు రాహుల్ గాంధీ గారు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి ఉద్యోగ విద్యలలో ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రెసిడెంట్ గారికి పంపడం జరిగింది. అయితే ఎన్నో రోజుల తర్వాత బీసీలకు సముచిత స్థానం ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టుదలతోటి అందరికీ రిజర్వేషన్ కల్పించే విధంగా వాళ్ళందరూ రిజర్వేషన్ పెట్టి ఢిల్లీలో కూడా ధర్నా నిర్వహించడం జరిగింది. మహబూబ్నగర్లో ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరము ఇక్కడ ఉన్న బీసీ నాయకులందరినీ కూడా తీసుకొని వెళ్ళి ఈరోజు పెద్ద ఎత్తున జంతర్ మంతర్ దగ్గర రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున ధర్నా చేసి విజయవంతం చేసి పార్లమెంట్లో రాష్ట్రపతి గారిని కలవనికే అపాయింట్మెంట్ కోరితే కూడా బీజేపీ ప్రభుత్వం అపాయింట్మెంట్ ఇవ్వకుండా చేసి తెలంగాణ ప్రజల్ని అవమానించింది. ఆ రోజు కూడా ధర్నాకు కూడా 100 మంది ఎంపీలు కూడా బీసీ 42% జెన్యూన్ కనుక తెలంగాణ ప్రజలకు మద్దతుగా భారతదేశం మొత్తం ఉన్న ఎంపీలందరూ కూడా ఆ రోజు ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఒక అగ్రవర్ణ సీఎంఐ కూడా బీసీలకు చిత్తశుద్ధితోటి 42% రిజర్వేషన్ ఇవ్వాలని సంకల్పించి ఇవ్వకుంటే పార్టీల పరంగా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, మరియు ఈ బీజేపీ ప్రభుత్వం అంటేనే బీసీల వ్యతిరేక ప్రభుత్వం. ఎందుకంటే 1990లో మండల్ కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత రిజర్వేషన్ చేయడానికి ఆ రోజు విపి సింగ్ ప్రభుత్వం మండల్ రిజర్వేషన్ కోసం 29% ఆ రోజు పార్లమెంట్లో తీర్మానం చేయడానికి పెట్టిండ్రు. అప్పుడు ఏం చేసిండ్రు అంటే అప్పుడు కూడా బీజేపీ వాళ్ళు కమండల్ యాత్ర అని తీసిండ్రు. మండల్కు అగనెస్ట్గా కమండల్ యాత్ర అని తీసిండ్రు. తీసి ఆ రోజు కూడా అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు పోయిన తర్వాత సుప్రీంకోర్టు 29%కి 27%కి ఆ రోజు రిజర్వేషన్ ఇవ్వడము సుప్రీంకోర్టు నిర్ధారించిన తర్వాతనే వాళ్ళు మనకు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కనుక ఈరోజు బీజేపీ ప్రభుత్వం తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. బీజేపీ ప్రభుత్వం బీసీల వ్యతిరేక పార్టీ కనుక బీసీలని అణగదొక్కుతూ బీసీలు రాజకీయంగా విద్యా ఉద్యోగాలలో రాకుండా చూడాలని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు. కనుకనే మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలంతా సంఘటితమై వీధి వీధిన పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు నిన్నటి వచ్చిన ధర్నా కూడా మా నాయకులకు, మా ఎమ్మెల్యే గారికి కూడా, మా అందరినీ కూడా తీసుకుపోయి మమ్మల్ని పాల్గొనడం జరిగింది. కనుక మీరందరూ కూడా ఈ రిజర్వేషన్ కోసం పూర్తి స్థాయిలో బీజేపీ నాయకులందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి బీజేపీ నాయకులకు అందరికీ చెప్పి మాకు బీసీ బిల్ రిజర్వేషన్ చేయాలని చెప్పి పార్లమెంట్లో తీర్మానం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చేస్తాను.
నిన్న జరిగిన ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద మహాధర్నా, తెలంగాణ రాష్ట్రంగా వ్యాప్తంగా మహాధర్నా జరగడం, ముఖ్యంగా బీసీలందరూ కూడా ఏకీకృతమై మహాధర్నాకు వెళ్ళడం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలలైంది రాష్ట్రం ప్రభుత్వం ఏర్పడి, ఇమీడియట్గా నిజంగా ఓట్లు వేయించుకొని మర్చిపోవడమే కాకుండా నిజంగా బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశంలో ఉన్న బీసీలందరినీ కూడా గుర్తించి ఈరోజు కులగణన చేయడం జరిగింది. దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిజంగా ట్రాన్స్పరెంట్గా ఈరోజు కులగణన చేసి బీసీ వర్గీకరణకు 42% బీసీ రిజర్వేషన్ ఇవ్వడానికి కూడా వాళ్ళు ఎంతో మొగ్గు చూపుతూ తెలంగాణ నుండి అందరూ కూడా మహాధర్నాకు రావాలని చెప్పేసి పెడితే మహబూబ్నగర్ నుండి కూడా అందరం నాయకులందరూ కూడా మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు శ్రీనివాసరెడ్డి గారి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అలాగే వివిధ వివిధ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల నుంచి కూడా అందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. ఆ ధర్నాలో నిజంగా అందరూ దేశంలో ఉన్న ఎంపీలందరూ కూడా బీసీలందరూ అక్కడికి వచ్చి నిజంగా వాళ్ళు చాలా చక్కగా కనిమెల్లి గారు కానీ ఈరోజు తమిళనాడులో దాదాపుగా 60% బీసీలకు అక్కడ రిజర్వేషన్ ఉంది, 69% వాళ్ళకి రిజర్వేషన్ ఉంది అక్కడ. ఈరోజు మన దగ్గర గతంలో ఉన్న ప్రభుత్వాలు, బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటిస్తే దాన్ని రిజర్వేషన్ను తగ్గించి ఈరోజు వాళ్ళు చేయడం జరిగింది. అంటే ఎవరైనా కూడా బీసీలను కేవలం ఓట్లకు వాడుకొని వదిలేయడమే కానీ నిజంగా ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఏ ప్రభుత్వం అయినా సరే ఈరోజు విజయ్ ప్రభుత్వం నిజంగా ఇక్కడ ఉన్నారు, కిషన్ రెడ్డి గారు ఉన్నారు ఎంపీలు, బండి సంజయ్ గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఆమోదం చేసి ఎక్కడైతే కేంద్ర ప్రభుత్వానికి పంపించిండ్రు, ఆర్డినెన్స్ కనుక పంపిస్తే కనీసం అక్కడ ఉండి వాళ్ళు బీజేపీ వాళ్ళు కేంద్రంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈరోజు రాష్ట్రపతి కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. అంటే కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉంది. బీసీలను కేవలం ఓట్లకు మాత్రమే వాడుకొని బీసీల పైన ఎలాంటి చిత్తశుద్ధి లేదు. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీలను కూడా విద్య పరంగా, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా కూడా వారిని పైకి తీసుకురావాలని చెప్పి ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. ఈరోజు నిజంగా కూడా దేశంలో బీసీలను గుర్తించి వాళ్ళ అభివృద్ధిని గుర్తించి వాళ్ళకు సహకరిస్తే దేశంలో కూడా మంచి పేరు వచ్చే విధంగా రాహుల్ గాంధీ గారు కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు. అంతే కదా?